Young tiger NTR Bollywood debut ఇస్తున్నాడని తెలిసి అందరూ వావ్ అనుకున్నారు. వార్ ఫ్రాంచైజీలో వార్ 2 సినిమాలో నటిస్తున్నాడని తెలిసి అందరూ ఎగ్జైట్ అయ్యారు. కానీ అందులో Hrithik Roshan one of the lead అని తెలియగానే కాస్త అనుమానంలో పడ్డారు. హృతిక్ను తారక్ను పోలుస్తూ, హృతిక్ పర్ఫార్మెన్స్తో మన హీరోను పోలుస్తూ డౌట్స్ ఎక్స్ప్రెస్ చేశారు. ఇటీవల రిలీజ్ అయిన టీజర్లో కూడా ఎన్టీఆర్ లుక్ పై, విజువల్స్ పై పెదవి విరిచారు. కానీ ఇప్పుడు రీసెంట్గా రిలీజ్ అయిన వార్ 2 ట్రైలర్ చూశాక మాత్రం అది తెలుగోడి దెబ్బ అంటున్నారు. పెర్ఫార్మెన్స్లో మనోడిని కొట్టేవాడే లేడంటూ కాస్త గట్టిగా చెప్తున్నారు. Yes, Hrithik Roshan, young tiger NTR హీరోలుగా అయాన్ ముఖర్జీ డైరెక్షన్లో తెరకెక్కుతున్న పాన్ ఇండియన్ మూవీ వార్ 2. అటు నార్త్లోనూ ఇటు సౌత్లోనూ ఎన్నో అంచనాలున్న ఈ మూవీ ఆగస్టు 14న రిలీజ్ కానుంది. ఈ క్రమంలోనే వార్ 2 మూవీ నుంచి ఓ దిమ్మ తిరిగే ట్రైలర్ రిలీజ్ అయింది. ఆ ట్రైలరే ఇప్పుడు తెలుగు 2 స్టేట్స్లో మాత్రమే కాదు, పాన్ ఇండియా లెవెల్లో హాట్ టాపిక్ అవుతోంది. అంతేకాదు, War 2 trailer Telugu film lovers and Tarak fans కు విపరీతమైన కిక్కిస్తోంది. వార్ 2 ట్రైలర్లో తారక్ తన పర్ఫార్మెన్స్తో చెలరేగిపోవడం, కొన్ని షార్ట్స్లో ఏకంగా బాలీవుడ్ గ్రీక్ వీరుడిగా నామ్ కమాయించిన హృతిక్నే డామినేట్ చేయడంతో తెలుగు ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. అది తెలుగోడి పర్ఫార్మెన్స్ అంటూ నెట్టింటా కామెంట్ చేస్తున్నారు. తన యాక్టింగ్, ఎక్స్ప్రెషన్స్, డైలాగ్ డెలివరీతో హిందీ ట్రైలర్లో కూడా హృతిక్ని కొట్టేశాడంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. వాటులో తారక్ స్పైగా యాక్ట్ చేస్తున్నట్టు ట్రైలర్ చూస్తుంటే తెలుస్తోంది. ఎవ్వరూ చేయలేని పనులను, ఎవ్వరూ పోరాడలేని యుద్ధాన్ని పోరాడేందుకు తెగించిన క్యారెక్టర్లా కనిపిస్తోంది. మంచి చెడు, తప్పు ఒప్పు, పాపం పుణ్యం అనే ప్రతి గీతని ఆలోచించకుండా దాచే వ్యక్తిగా తారక్ రోల్ను డిజైన్ చేసినట్టుగా అర్థమవుతోంది. అంతేకాదు, ట్రైలర్లో తారక్ ఇప్పుడు నేను మనిషిని కాదు ఆయుధాన్ని, యుద్ధంలో ఆయుధాన్ని, చస్తా లేదా చంపుతా అంటూ చెప్పే డైలాగ్ తారక్ క్యారెక్టర్లో ఏదో డార్క్ షేడ్ ఉన్నట్టు హింటిస్తోంది. ఓవరాల్గా వార్ 2 అయితే విపరీతమైన అంచనాలను పెంచేస్తోంది.